Welcome to Veeru amazing world. చూశారు కదా, ఇదే గోకవరం, గోకవరంలో నాటుకోళ్ళ సంత. అడ్రస్ వచ్చి ఈస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్. చూసారు కదా, సంత అయితే చాలా రష్గా ఉంది. మన వీరు amazing world అయితే బ్లాక్ చేశారు. మళ్ళీ మూడు స్ట్రైక్లు వచ్చినాయి, కానీ ఎందుకు బ్లాక్ చేశారో అర్థం కాలేదు ఛానల్ని. వైలెన్స్ లేకపోయినా వైలెన్స్ ఉందన్నారు. మళ్ళీ ఇది కొత్తగా క్రియేట్ చేసాం ఈ ఛానల్ని. ఇది కూడా వీరు amazing world. మా ఛానల్ని మళ్ళీ సబ్స్క్రైబ్ చేయండి, పాత సబ్స్క్రైబర్లు అలా కొత్తగా కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఈరోజు కోళ్ళు రంగులు వాటి ధరలు చూద్దాం, ఓకేనా? తొమ్మిది వేల రంగు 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 పచ్చకాకి ధర వచ్చి తొమ్మిది వేల రూపాయలు. కలర్ వచ్చి పచ్చకాకి. నుంచి చెప్తాము, నువ్వు కనిపించి పర్లేదు. ఎంత తమ్ముడు? తొమ్మిది వేల తొమ్మిది వేల ఐదు వందలు. కలరా కక్కిరాయి. దీని ధర వచ్చి తొమ్మిది వేల ఐదు వందలు. కలర్ వచ్చి కక్కిరాయి. ఎనిమిది వేల ఐదు వందలు. కలరా తెల్ల కక్కిరాయి. దీని ధర వచ్చి ఎనిమిది వేల ఐదు వందలు. కలర్ వచ్చి తెల్ల కక్కిరాయి. దీని రేట్ దీని ధర వచ్చి ఎనిమిది వేలు, ఎయిట్ థౌజండ్ రూపీస్. తమ్ముడు ఇది పచ్చకాక, కలర్ వచ్చి పచ్చకాకి. తమ్ముడు ఏ ఊర్రా మీది? ఏ ఊరు మీది? నగరం నర్సీపట్నం దగ్గర. ఇంకా కోళ్ళు ఉంటాయి మీ దగ్గర, అమ్ముతారా? ఫోన్ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబరు ఎవరికైనా కావాలి. Nine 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 eight nine eight six nine three eight three. ఎవరైనా కావాలితే మన తమ్ముడికి ఫోన్ చేస్తే వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, మీరు మాట్లాడుకోవచ్చు. ఇంకా కోళ్ళు అయితే చాలా ఉన్నాయి మీ ఇంటి దగ్గర, అమ్ముతారు. ఎవరికైనా కావాలితే కాల్ చేయండి. దీని రేట్ ఎంత తమ్ముడు? రే రేట్ ఎంత? తొమ్మిది వేలు. కలరా అబ్రాస్, కలర్ వచ్చి అబ్రాస్. దీని ధర వచ్చి తొమ్మిది వేలు.
దీని ధర ఎంత? ఐదు వేల ఐదు వందలు. కలరు పెట్టమారు. ధర వచ్చి ఐదు వేల ఐదు వందలు, five thousand five hundred rupees. దీని ధర వచ్చి ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు, ఎయిట్ థౌజండ్ రూపీస్. అన్నా కలర్ ఏ కలర్ వస్తుంది? కలర్ కాకిడాగా. కలర్ వచ్చి కాకిడాగా. దీని ధర వచ్చి ఎయిట్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు, ఎనిమిది వేలు. కలర్ వచ్చి కాకిడాగ. దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు, ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేలు. తమ్ముడు ఎంత? ఎనిమిది వేలు. కలరానా? రంగు రంగు
రంగు గేరువా.
రంగు గేరువ. దీని ధర వచ్చి ఎనిమిది వేలు. కలర్ వచ్చి గేరువ.
సజ్జు వచ్చేదా మేపాల.
ఎంతన్నా రేటు? రేట్ ఎంత చెప్తున్నా? ఏడు వేలు. కలరానా? కలర్ కలర్ అబ్రాస్. కలర్ వచ్చి అబ్రాస్. ధర వచ్చి ఏడు వేలు. పాల అబ్రాస్ కలర్ వచ్చి సెవెన్ థౌజండ్ రూపీస్.
ఏది ఏది
మీదే చేస్తాను. ఎంతన్నా రేటు?
తీసుకోండి కోడి బాగా దెబ్బలాడుతుంది.
యూట్యూబ్లో యూట్యూబ్లోకి యూట్యూబ్లోకి
ఏమండి దేంట్లోకండి?
ఫోన్లో వీడియోలు వస్తాయి కదా యూట్యూబ్లోకి. ఎంతండి రేటు?
డెబ్బై ఐదు
తొమ్మిది వేల ఐదు వందలు,
ఏడు వేల ఐదు వందలు
ఏడు వేల ఐదు వందలు. దీని ధర వచ్చి ఏడు వేల ఐదు వందలు, seven thousand five hundred rupees.
ముప్పై ఐదా?
దీని ధర వచ్చి అబ్రాస్ కలర్ వచ్చి దీని ధర వచ్చి దీని ధర వచ్చి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు, సిక్స్ థౌజండ్ రూపీస్. కలర్ వచ్చి అబ్రాస్. చూసారు కదా పుంజులు ఎలా ఉన్నాయో. వీలైనంత వరకు వాళ్ళ మాటల్లో రేట్లు తెలుసుకుంటున్నాం, కుదరకపోతే పర్సనల్గా అడిగి తెలుసుకుంటున్నాం ధరలు. దీని ధర వచ్చి దీని ధర వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, ఫైవ్ థౌజండ్ రూపీస్, ఐదు వేలు.
అయిపోయినాయా? అనే అయిపోయినాయా?
అవలేదు. ఎవరిది ఇది? ఎంత చెప్తున్నారా? ఎంత చెప్తున్నావు తమ్ముడు? ఆరు వేల ఐదు వందలు. పెట్టమారా?
ఎవరిదన్నా ఇది? ఎంత చెప్తున్నారు రేట్? ఎంత చెప్తున్నారు రేట్? ఎంత చెప్తున్నారు? పర్లేదా, ఓ పదివేలు ఉంటుందా చెప్తున్నారు. కలర్ వచ్చి అబ్రాస్, పాల అబ్రాస్, పదివేలు, టెన్ థౌజండ్ రూపీస్, పదివేలు. ఎంత చెప్తున్నారు బాబాయ్?
ఏది బాబాయ్ ఇదా? నలభై ఐదు.
నాలుగు వేల ఐదు వందలు. కలరా
కలరా గౌడు కొత్త గౌడు గౌడు
గౌడు. ధర వచ్చి నాలుగు వేల ఐదు వందలు.
నాలుగు వేలు.
ఓకే.
ఏ వీడియోలో కదా.
దీని ధర వచ్చి ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, ఫైవ్ థౌజండ్ రూపీస్. కక్కిరాయి, నల్ల కక్కిరాయి, ఐదు వేలు, ఫైవ్ థౌజండ్ రూపీస్. దీని ధర వచ్చి నాలుగు వేల రూపాయలు చెప్తున్నారు, ఫోర్ థౌజండ్ రూపీస్, నాలుగు వేలు. దీని ధర వచ్చి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. కాకి సిక్స్ థౌజండ్ రూపీస్, ఆరు వేలు. దీని ధర వచ్చి ఎర్రకక్కిరాయి, కలర్ వచ్చి దీని ధర వచ్చి ఏడు వేల రూపాయలు చెప్తున్నారు, సెవెన్ థౌజండ్ రూపీస్, ఎర్రకక్కిరాయి. దీని ధర వచ్చి ఆరు వేల రూపాయలు చెప్తున్నారు. నల్లబొట్లు సేతువ, ఆరు వేలు, సిక్స్ థౌజండ్ రూపీస్. దీని ధర వచ్చి దీని ధర వచ్చి పదివేల రూపాయలు చెప్తున్నారు, టెన్ థౌజండ్ రూపీస్. రసంగి పదివేలు. సంత అయితే చాలా రష్గా ఉంది, చూస్తున్నారు కదా. ఇదే గోకవరం. ఇందాక మనం మార్నింగ్ చూసిన దానికి ఇప్పటికి చూసారు కదా జనం ఎలా ఉన్నారో. కోళ్ళు అమ్మాలన్నా కొనాలన్నా గోకవరం సంతకి అయితే రండి. వాటి క్వాలిటీ, తెగుళ్ళు, రోగాలు అన్నీ చూసుకుని కొనుక్కోండి. రెండు మూడు వేలు. కలరన్నా పండు డేగలే, రెండు పండు డేగలేనా? ధర వచ్చి రెండు మూడు వేల రూపాయలు. కలర్ వచ్చి రెండు పండు డేగ. ఈ పెట్ట ధర వచ్చి రెండు వేల రూపాయలు చెప్తున్నారు, టూ థౌజండ్ రూపీస్, రెండు వేలు. కోళ్ళు చూస్తున్నారు కదా, ఇదే గోకవరం సంతలో నాటుకోళ్ళు. మంచి మంచి పుంజులు అయితే ఉన్నాయి బ్రో. గోకవరం సంతలో పండగ వచ్చింది. గోకవరం సంతలో పుంజులు కొనాలంటే మంచి మంచి పుంజులు దొరుకుతాయి. గోకవరం సంతకు రండి. మనకి రెండు వేల నుంచి పదివేల దాకా అన్ని రకాల పుంజులు లభిస్తాయి. మా ఛానల్ లైక్ చేసుకోండి. Veeru amazing world.
మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for the watching.